వ్యాపారస్తులు ఎవరైతే కార్పొరేట్ శక్తులు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా లాభాలు చేద్దాం, వాళ్ళ వ్యాపారాలు ఏ విధంగా పెంచుదాం, వాళ్ళకి ఏ విధంగా వందల వేల కోట్లు గడించే విధంగా నూతన సంస్కరణ చేద్దామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇవి రెండు కూడా రాజకీయ నాయకులా లేకపోతే వ్యాపార సంస్థలకి, కార్పొరేట్ శక్తులకి వ్యాపారం పెంచే రాజకీయ బ్రోకర్ల అర్థం కాకుండా ఉన్నటువంటి యొక్క రాజకీయ నాయకుల పైన పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీలుగా ఏదైతే బషీరాబాద్ విద్యుత్ అమర వీరులు ఉన్నారో వారిని స్ఫూర్తిగా తీసుకొని పెద్ద ఎత్తున పోరాటానికి మనందరం కూడా సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మంత్రిగా ఉన్నట్టుగా అనిపిస్తా ఉన్నది. నరేంద్ర మోడీ ఏమి చెబితే అది జగన్మోహన్ రెడ్డి అమలు జరుపుతున్నాడు, పవన్ కళ్యాణ్ అమలు జరుపుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అమలు జరుపుతున్నాడు. ఇవాళ బీజేపీ ఆదేశాలతోటి ఇక్కడ అమలవుతున్నటువంటి రాక్షస విధానాలన్నీ ప్రజా వ్యతిరేక విధానాలే. ఇవాళ వివిధ రూపాల్లో ప్రజలపైన భారాలు మోపుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం పెరుగుతున్న ధరలతోటి ప్రజలు కనీసం రెండు పూటలా తిండి తినటానికి కూడా అవస్థపడుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల ఒక పద్ధతి లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నెలకొక రకంగా, రోజుకొక రకంగా విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపుతూ మూలిగే నక్కపైన తాటికాయ పడ్డ చందంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ అమరవీరుల సాక్షిగా విద్యుత్ పోరాటాన్ని మళ్ళీ మనం తీవ్ర స్థాయిలో ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉన్నది. మన ప్రాణాల్ని పణంగా పెట్టైనా సరే ఈ ప్రభుత్వ పతనము, విద్యుత్ ఛార్జీలు తగ్గించడము జరిగి తీరాలని అంతవరకు వామపక్ష పార్టీల కార్యకర్తలు దీక్షతో పోరాటానికి ముందుకు రావాలని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఆశయాలను ముందుకు తీసుకెళ్లే భాగంగా మన నాయకులు కూడా ప్రతిజ్ఞ చేపించారు. ఆ ప్రతిజ్ఞకు సంబంధించి కూడా అమలు జరిపే దాంట్లో వామపక్షాలుగా మనం ముందుకెళ్దామని వారికి మరోసారి మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ, 2000 సంవత్సరంలో వివిధ ఆందోళనలు, వివిధ రకాల ఆందోళన ఫలితంగా మరి ఆ రోజున చలో హైదరాబాద్ పిలిపివ్వటం, చలో హైదరాబాద్ కార్యక్రమంలో ఆ రోజున బషీరాబాగ్లో మరి కాల్పుల్లో భాగంగా మరి అమరులైనటువంటి వాళ్ళ ముగ్గురితో పాటు అనేక మంది మరి గాయాల పాలయ్యారు. లాఠీ దెబ్బలు కూడా మరి తగలటమే కాకుండా ప్రభుత్వం పాక్షికంగా పాక్షికంగా ఏదైతే మరి తెచ్చిందో దాని ఫలితంగా సుమారు 10 సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీల జోలికి రావడానికి మరి శాఖ కొట్టిందనే భయం ఆ రోజున ప్రభుత్వాలకు ఉండటం చూసాం. అనంతరం మరి 2014 నుంచి చూస్తే మరి ప్రభుత్వాలు మూడు కూడా పోటీ పడి ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా రకరకాల పేర్లతోటి, ట్రూఅప్ ఛార్జీలతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి, మరి అట్లాగే సర్దుబాటు ఛార్జీల పేరుతోటి విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఉన్నారు. ఇప్పటికే నిత్యావసర సరుకులు మరి ఆకాశాన్ని అంటుతున్న ఈ పరిస్థితులు వాస్తవంగా ఫ్యాన్ వేయాలన్నా కూడా ఇంట్లో భయపడి మరి బయటకు వచ్చి మరి రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి మరి పేద ప్రజలకు రాబోతా ఉంది. ఛార్జీల మీద కూడా దృష్టి పెట్టి ఆయన తగ్గించే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగిద్దామని, మరి ఈ పోరాటంలో మరి అమరవీరుల వాళ్ళకి మరోసారి జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.